బో పెడతావా?
ఇప్పుడు నేను వండలేదు.
రేటు దుబాయ్ సీటా?
అవుతుంది, ఇంత అంత ఉన్నది మళ్ళా.
అల్లూరి జిల్లా బచ్చింత గ్రామం.
గుమ్మడికాయ.
గుమ్మడికాయ ఎక్కడ పండిస్తావు?
చేనికి.
చేనులో పెడతారు. ఆహా, ఇది బాగా పండిందా? బాగా పండింది.
బాగా పండినది.
ఏం చేస్తారు ఇది?
కూరకి.
కూర వండుకుంటారా? అనే తీయగుంటుంది ఇది, బాగా తీయగుంటుంది.
వండుకుంటాను. తీయకుంటుంది.
బా ఇది విత్తనాలు, మరి విత్తనం వేస్తావా నువ్వు?
విత్తనాలు ఉంటే
కానీ ఇది అందరికీ ఇలా ఉంటాయి, ఇదే ఎలా వచ్చింది?
లేదు, అలాగే పుట్టుతుంది.
ఇది అలాగ
మళ్ళా ఇంత అంత అవుతుంది, ఇంత అంత ఉన్నది మళ్ళా.
అక్కడ రౌండ్గా ఉన్నాయి కదా మరి అవి, ఆ రౌండ్గా ఉన్నాయి అవి గుమ్మడికాయలే కదా?
గుమ్మడికాయలు.
అది ఇది వేరే రకమా?
వేరే వేరే ఉన్నది.
ఈ అన్ని కాయలు ఎలాగ ఉంటాయి?
మళ్ళా వేరేదే ఉన్న, ఇంత అంత ఉన్నది, ఇంత అంత ఉన్నది.
ఆహా, ఆహా, ఓకే.
అలాగే.
కొర్రలు సామలు ఇవన్నీ తింటావా? కాయగూరలు ఏంటి పండిస్తారు ఇక్కడ? కాయగూర
ఏం పండదు ఇక్కడ.
మరి ఎలాగా మీకు?
సోళ్ళు దానిమ్మ కూరలు పండుతుంది, కానీ కలిపితే పండుతుంది అంతే. అందులో ఉండదు ఇక్కడ.
కందులు పండదా? మరి అక్కడ వేసారు కందులు, అక్కడ చూసాను నేను.
ఎక్కడ?
అదే అక్కడే చేశారు కంది చేను.
ఈ కొండకందులు. కొండకందులు అయితే ఆగుతుంది కలిపి చేస్తే.
ఉన్న కందులు పండు, వంకాయలు,
వంకాయలు ఆగుతుంది, మిరపకాయలు అవ్వదు.
మరి మిరప
ఈ టమాటాలు ఆగుతుంది, ఈ పక్క ఆగుతుంది, ఈ పక్క అవ్వదు.
అవదు. మీరు ఏం పండిస్తావు నువ్వు? ఏం పండించే చేనులో?
ఈ సోళ్ళు దానిమ్మ అంతే వెళ్తాను, ఏం చేయను.
ఆహా. మరి బొబ్బర్లు, మినుములు,
మినుములు చేస్తారు, చేసిన వారు.
పచ్చిమిరప పండించావు. మరి అల్లం పసుపు
అవి కాదు,
అవి ఇటు సైడ్ పండుతాయి,
పండదు ఈ పక్క.
ఎక్కడ పండదా? మరి కాఫీ తోటలు వేసావా? లేదా అవన్నీ
కాఫీ తోట లేదు. మా కొడుకు జీడి తోటే వేసినారు.
జీడి తోట అవి అమ్మేస్తారు. ఎవరన్నా వచ్చి కొంటారా లేకపోతే మీరు అమ్మేస్తారా?
లేదు, కొంటారు, సావుకారులు వస్తారు.
సావుకారులు వచ్చి పిక్కలు కొంటారు.
పిక్కలు.
ముందుగా అడ్వాన్స్ ఇచ్చేస్తారా?
లేదు, ముందు ఎర్రని ఇస్తారు డబ్బులు.
బాగా బాగా పండిందా జీడి తోట?
పడుతుంది.
ఎప్పుడైనా ఒక నాకు బోవ పెడతావా?
ఇప్పుడు నేను వండలేదు.
ఆ, వండిన తర్వాత పెడతావా ఎప్పుడైనా? మళ్ళీ వస్తాం.
ఎప్పుడు? ఎక్కడికి?
ఇక్కడికే వస్తాం మీ ఊరికి.
వండితే పెడతాను నేను.
అదే అంతే. అంటే నేను తిన్నాను. కొండ కందులు ఉన్నాయా? కొండ కందులు ఉన్నాయా? కొండ పప్పుసారు కాసి పెట్టాను.
నాకు లేదు.
నీకు లేదు. సంక్రాంతి చేసావా?
చేయలేదు.
మరి ఏ పండుగ చేస్తావు?
అదే ఈ వచ్చిన వారంకి చేస్తాను నేను. రాలేదు.
ఆహా. మరి ఏ పండుగ చేస్తారు ఇక్కడ ఎక్కువ? మన దేవత ఉంటారు కదా.
ఉంటారు.
ఎవరు?
అందరూ.
అడవి రాజుల బాబు. అడవి రాజుల బాబు పండుగ.
అదే చేస్తాను.
మరి భోగినీళ్ళు వేసుకున్నావు మొన్న? భోగినీళ్ళు చేసావా?
చేసినాను.
సంక్రాంతి అన్ని ఊర్లో ఊళ్ళు మాసాలు. మరి పంటకి ఇప్పుడు పంట పండుగ.
మొక్కుతాను మేము.
చేనికి పడతారు కదా, చేనికి ఇలా కాయాలి, చూడాలి. చేసినావా?
చేసినాను.
ఏం చేసినావా?
కోళ్ళు.
అన్నీ పెట్టి పూజించావా తల్లికి? ఏ తల్లి ఇక్కడ?
బుడకల్లే కదా.
ఏ తల్లి?
బుడకంతల్లి.
బుడకం తల్లి. వంతల లక్ష్మి.
మన
పేరు చెప్పండి అంటే లక్ష్మణ్.
మన నవీన సేటు. దుబాయ్ సేటా?
దుబాయ్ సేటు అంటారు. అయితే దిగువ అంటే సేటు అంటారు. నా పేరు సేటు. ఇది నా పేరు
లక్ష్మి, మా అక్క. ఎన్ని ఎకరాలు ఉంది?
ఉందండి, 1, 2, 3, 20.
మా అక్క జీడితో కందులు పండించవా? లేదు మనది. మరి కాలనీ, ప్రధానమంత్రి కాలనీ రాలేదా?
ఇస్తున్నారు గవర్నమెంట్ బిల్డింగ్.
కొంచెం ఇబ్బంది ఉంది. ఎంతమంది పిల్లలు? పిల్లలు ఎంతమంది?
ఆ నలుగురండి.
తమ్ముడు,
పాపలు నలుగురండి, అబ్బాయిలు ఇద్దరండి. తాగుబోతున్నా సరే కానీ ఏం
ఇలా
ముసలి వాళ్ళు కదా, ఏమంటే
ఎవరు చేరుతుంది మన అలవాటు అంతే.
బాగా చెప్పారండి. సారదాత.
ఏ.